భార్య దగ్గర నా పరువు నిలబెట్టావు. నన్ను తన కాలి కింద చెప్పులాగా చూసుకోవాలి అనుకున్న నా మామ దగ్గర నన్ను ఎంతో ఎదిగేలా చేశావు. నా మామనే జైల్లో పెట్టించేలా చేశావు. అసలు నేను దేనికి పనికిరాను అన్న నా అత్తగారి దగ్గర కూడా ఈ ఉద్యోగం ఇప్పించి నేను కూడా ఒక సంపాదించే వ్యక్తినే అని, నాకు కూడా టాలెంట్ ఉందని నువ్వు తెలుసుకుని నా భార్య కూడా నన్ను నమ్మలేదు. కానీ నువ్వు నన్ను నమ్మావు. నన్ను నమ్మి ఇంత పెద్ద పదవి నాకు అప్పగించావు. జనరల్ మేనేజర్ పోస్ట్ అంటే అదేం తక్కువ కాదు. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉందక్క. నిజంగా ఇప్పుడు నాకు చెప్పాలంటే చాలా గర్వంగా ఉంది అనగానే, అంటే నువ్వు తప్పు చేశానని ఏం రిగ్రెట్ అవ్వట్లేదు కదా అనగానే, నేను తప్పు చేయడం ఏంటక్క, నేను ఏ తప్పు చేయలేదు. అయినా తప్పు చేసింది స్వప్న, స్వప్న వాళ్ళ నాన్న. అసలు వీళ్ళంతా తప్పు చేశారు. నన్ను చిన్న చూపు చూశారు. వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకోవాలనుకున్నారు. ఈ ఇంటి అల్లున్నైనా నన్ను ఒక పనివాడిగా చీప్గా చూశారు. అది నేను ఇలా తట్టుకుంటానక్క? ఇంత టాలెంట్, ఇంత చదువు ఉండి నన్ను ఒక పనోడ్లాగా చూశారు, ఒక డ్రైవర్ లాగా చేశారు అంటూ అనగానే, అందుకే తమ్ముడు నీకు మంచి జరగాలని, నువ్వు ఒక పదవిలో ఒక గొప్ప స్థాయిలో ఉండాలని ఈ అక్క ఎప్పుడు తాపత్రయపడుతుంది అనగానే, చాలా thanks అక్క. నిజంగా నా గురించి ఎవరు నీలాగా ఆలోచించలేదక్క. ఎప్పుడు నీకు తోచింది చెయ్యి, నీకు అంటే నీకు చేతనైంది చెయ్యి అని అనేవాళ్ళే ఉన్నారే తప్ప, నీకు ఏది చేత కాదు అనే వాళ్ళు ఉన్నారు తప్ప, నీకు చేతనవుతుంది, నువ్వు టాలెంటెడ్, అసలు నీ టాలెంట్కి ఎవరు సరిపోరని ఎవ్వరు ఇంతవరకు నాతో చెప్పలేదక్క, ఒక నువ్వు తప్ప అంటూ అనగానే, పిచ్చి కాసి నేను చెప్పింది నిజం అనుకుంటున్నాడు. బోడి తొక్కలో టాలెంట్ ఎవరికి ఉండదు. ఇలాంటి సర్టిఫికెట్స్, ఇలాంటి టాలెంట్ రోడ్డు మీదకి వెళ్తే కుప్పలు కుప్పలు జనాలు వస్తారు. కానీ నీకు మాత్రమే టాలెంట్ ఉందని నీకు అంత ఆఫర్ ఇచ్చి చేస్తున్నాను అంటే నిజంగా తెలివైన వాడివైతే ఇంత ఆఫర్ ఆఫర్ నాకు ఎందుకు చేస్తున్నారు అని ఒక్క నిమిషమైనా ఆలోచించేవాడివి. కానీ నీ తెలివితేటలు, నీ సామర్థ్యం అంతకే ఆగిపోయాయి. ఎవరో వచ్చి నీకు హెల్ప్ చేస్తానంటే గుడ్డిగా నమ్మావు. అలాగే మీ మామయ్య ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి చేసిన సాక్ష్యాలన్నీ కూడా మళ్ళీ నాకు దొరికేలా చేస్తున్నావు. ఇంతకన్నా నాకేం కావాలి అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక తన అక్క నాకు ఎంతో హెల్ప్ చేసిందని అందుకోసం ఆ సాక్ష్యాలు మొత్తం కూడా అక్కకి ఇచ్చేసేయాలని చెప్పేసి, అక్క నిజంగా నీ రుణం దీని ద్వారా కొంతలో కొంతైనా తీర్చుకోవాలనుకుంటున్నాను. అంటే ఆ దానికి సంబంధించిన సాక్ష్యాలు, నీ స్కామ్ కోసం, నీ వంద కోట్ల స్కామ్ కోసం నువ్వు చేసినవి అన్నీ కూడా మామయ్య సాక్ష్యాలతో హార్డ్ కాపీతో సహా సాఫ్ట్ కాపీతో సహా రికార్డ్ చేశాడు. కాబట్టి ఆ కంపెనీలో ఏ సాక్ష్యాలు, దానికి సంబంధించిన ఏ సాక్ష్యాలు లేకుండా నేనైతే చేశాను. ఆ సాక్ష్యాలు తీసుకుని ఈరోజు వస్తాను అనగానే, తప్పకుండా తమ్ముడు, చాలా చాలా thanks అంటూ ఇక స్వప్న స్వప్న మొత్తం కూడా వీళ్ళ మాటలన్నీ వినేస్తుంది. ఏంటి, ఏం జరుగుతుంది, అసలు ఆ సాక్ష్యాలేంటి, ఏం జరుగుతుంది, ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళిపోతాడా ఆ స్వప్న గురి అసలు జ్యోత్స్న గురించి జ్యోత్స్నని కాశీ కలుస్తున్నాడన్న విషయం వెంటనే అన్నయ్యతో చెప్పాలి అని చెప్పేసి జ్యోత్స్న అయితే జ్యోత్స్న గురించి చెప్పడానికి స్వప్న అయితే కార్తీక్కి కాల్ చేసింది. అన్నయ్య ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి అనగానే చెప్పు స్వప్న, ఏంటి ఏదైనా విషయం తెలిసింది అనగానే కొంపలు అంటుకుపోతున్నాయి అన్నయ్య అనగానే ఏంటి జ్యోత్స్న, ఏంటి స్వప్న ఏం జరిగింది అనగానే ఆ జ్యోత్స్న కంపెనీలో చేసిన కోట్ల రూపాయల స్కామ్ గురించి మా నాన్న అన్ని సాక్ష్యాలు సంపాదించాడు కదా, ఆ ల్యాప్టాప్లో ఆ సాఫ్ట్ కాపీ అలాగే హార్డ్ కాపీ రెండు కూడా ఆఫీస్లో లేకుండా చేసి కాశీ ఆ సాక్ష్యాలని జ్యోత్స్న చేతిలో పెట్టబోతున్నాడు అన్నయ్య అనగానే ఏంటి ఇదంతా జరిగిందా, నేను వెంటనే కాశీ ఎక్కడికి వెళ్తున్నాడు అనగానే తెలీదన్నయ్య, జ్యోత్స్నని కలవ జ్యోత్స్నని కలవడానికి ఇప్పుడే బయలుదేరాడన్నయ్య అని స్వప్న చెప్పగానే ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతాడు కార్తీక్. అయితే జ్యోత్స్న కూడా ఇక్కడ నుంచి హడావిడిగా బయలుదేరడం చూసి జ్యోత్స్నని ఎలాగైనా ఫాలో అవ్వాలని కార్తీక్ జ్యోత్స్నకి తెలియకుండా ఫాలో అవుతూ ఉంటాడు. ఇక తర్వాత తన చేసిన తప్పు స్కామ్కి సంబంధించిన ఆ సాక్ష్యాలన్నీ కూడా తన చేతిలోకి రాబోతున్నాయని జ్యోత్స్న చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే వైరాకి కాల్ చేస్తుంది. వైరా, నేను నీకు ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. మనము చేసిన తప్పులన్నీ బయటపడే రోజు తొందరలోనే వస్తుందేమో అనిపిస్తుంది. అందుకే మనం చేసిన తప్పులకి సాక్ష్యాలుగా ఉన్న కాశీని ఈ భూమి మీద లేకుండా చేయాలి. అప్పుడే మనం ఈ చేసిన స్కాము బయటపడకుండా ఉంటుంది. నేను కాశీని కలిసిన తర్వాత కాశీ దగ్గర నాకు రావాల్సిన డాక్యుమెంట్స్ కొన్ని ఉన్నాయి. ఆ తర్వాత కాశీని అడ్డు తొలగించే ప్రయత్నం నువ్వే చేయాలి. ఎందుకంటే నేరుగా చేయకపోయినా మనం డైరెక్ట్గా వాడిని ఏమీ చేయలేకపోవచ్చు, కానీ వాడిని ఖచ్చితంగా అడ్డు తొలగించుకోకపోతే ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది అని నాకు గట్టిగా తెలుసు. బావకు కూడా మన మీద అనుమానంగా ఉంది. ఏ క్షణంలో అయినా కాశీని మంచి మాటలు చెప్పి కాశీని మార్చేయొచ్చు. అప్పుడు కాశీ నోరు విప్పాడంటే మన ఇద్దరం బుక్ అయిపోతాం. కాబట్టి కాశీని అడ్డు తొలగించే ప్రయత్నం నువ్వే చేయాలి అనగానే ఖచ్చితంగా జ్యోత్స్న నేను తప్పకుండా చేస్తాను అని చెప్పేసి వైరా వాళ్ళు వచ్చే ప్లేస్కి అయితే వస్తాడు. అయితే జ్యోత్స్నని ఫాలో అవుతూ కార్తిక్ కూడా వస్తాడు. అక్కడ వైరా కూడా వస్తాడు. మొత్తం కూడా ముగ్గురు ఒకే దగ్గర కలుసుకుంటారు. కానీ వైరా మాత్రం వాళ్ళకి తెలియకుండా, జ్యోత్స్నకి కాశీకి తెలియకుండా ఒక చాటుగా ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వైరా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని తెలిసినా కూడా వైరా తనని చంపేయాలని చూస్తున్నాడని కాశీకి తెలియకూడదని జ్యోత్స్న ముందుగానే ప్లాన్ చేస్తుంది. అయితే ఆ ప్లాన్ ప్రకారంగానే జ్యోత్స్న తన దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ తీసుకున్న తర్వాత, కాశీ దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ తీసుకున్న తర్వాత కాశీ కాశీని లేపేయమని చెప్పేసి వైరాకి, దాంతో వైరా ఒక్కసారిగా కాశీ మీద అటాక్ చేస్తాడు. అయితే ఏంటి ఏంటి సార్ మీరు నా మీద అటాక్ చేస్తున్నారేంటి, అసలు ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అంటూ అనుకుంటూ ఉండగా వైరా జ్యోత్స్న వైరా జ్యోత్స్నలు ఇద్దరు కలిసి కాశీ మీద అటాక్ చేస్తున్నారని తెలిసి కార్తీక్ అయితే వాళ్ళకి చాలా గట్టిగానే సాక్ష్యం చెప్పబోతున్నాడు. వాళ్ళకి బాగా బుద్ధి చెప్పబోతున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి కార్తీక్ కాశీని లేపేయాలనుకుంటున్నారని కాశీని వాళ్ళ నుంచి కాపాడి పోలీసులకైతే ఫోన్ చేస్తాడు. అలాగే ఇప్పటికైనా అర్థమైందా కాశీ, నువ్వు ఎంత మూర్ఖమైన పని చేసావో, అసలు ఇలాంటి వాళ్ళని నమ్మి నువ్వు ఎలా నమ్మావో అన్నా ఒక ఒక పదవి ఇవ్వడమే కాకుండా, అంత మంచి పదవి ఇవ్వడమే కాకుండా నీకు పది లక్షలు ఆఫర్ చేస్తున్నారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏం చేస్తున్నారు అనేది ఏమీ తెలుసుకోకుండా ఎలా ఉన్నావు కాశీ? అసలు నువ్వు ఇంత తెలివి తక్కువ పని చేస్తావని నేను అస్సలు అనుకోలేదు కాశీ. నువ్వు ఈ చేసిన పని వల్ల నాన్న జైల్లో పడ్డారు. అసలు నీకు అసలు బుద్ధుందా? అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అయినా ఇప్పుడు వాళ్ళని నమ్మి నీ ప్రాణాల మీదకి నువ్వు తెచ్చుకున్నావు. అసలు వాళ్ళు చేసిన కుట్రని ఇప్పటికైనా నువ్వు సాక్ష్యాలతో బయట పెట్టకపోతే ఇంకా నువ్వు మా చెల్లెలి ముఖం కూడా చూడను, నేను మా చెల్లెలి భర్తవని కూడా చూడను. అసలు నువ్వు చేసిన పనికి నాకు నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది. నా ఏ తప్పు చేయని నా తండ్రిని పోలీస్ స్టేషన్లో కటకటాల మధ్యన నిలబడేలా చేశావు. ఇదంతా నువ్వు కావాలని చేశావని నేను చెప్పను, కానీ నీలో ఉన్న ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది తీసి పక్కన పెట్టకపోతే నీకు మంచి కోరి నీ మంచి కోరి చెప్పిన వాళ్ళంతా కూడా నీకు శత్రువుల్లాగానే కనిపిస్తారు. నువ్వు ఎదగాలని ఒక మాట అంటే దాన్ని అంత పర్సనల్గా తీసుకొని నిన్ను చెప్పు చేతల్లో పెట్టుకోవాలని చూస్తున్నారని ఎలా అనుకున్నావు కాశీ? అయినా నీ మామ నీ నిన్ను మంచి కోరతాడు తప్ప నువ్వు చెడిపోవాలని ఎందుకు అనుకుంటాడు? అసలు నీ మనసులో ఆ ఆలోచన ఎలా వచ్చింది అనగానే నన్ను క్షమించు బావా అనగానే ఎన్నిసార్లు తప్పు చేస్తావు కాశీ, ఎన్నిసార్లు క్షమించాలి? అసలు నీకంటూ ఒక మైండ్ ఉండదా? అయినా నీకంటూ ఒక ఆలోచన ఉండదా? ఎవరు ఏం చెప్పి నమ్మిస్తే నువ్వేమైనా చిన్న పిల్లాడివా అవన్నీ నమ్మి వాళ్ళ మాటలు విని వాళ్ళకు ఫేవర్ చేయడానికి? అసలు నీకు అసలు బుద్ధి లేదు కాశీ అంటూ అనగానే ఇలాంటి వాడు నాకు వద్దన్నయ్య అంటూ స్వప్న వచ్చేస్తుంది. దిల్లు ఏంటి దిల్లు ఇది, నేనేదో తెలియక తప్పు చేశాను అనగానే నువ్వు తెలియక తప్పు చేయలేదు కావాలని ఇదంతా చేసావు కాశీ. నువ్వు నా తండ్రిని నీ తండ్రిలాగా అనుకుని ఉంటే అసలు ఇలాంటి అబద్ధపు సాక్ష్యం చెప్పవు. అలాగే నా తండ్రి అరెస్ట్ అవ్వడానికి కారణం అవ్వవు. మనం బాగుండాలని, మనం బాగుపడాలని, మన జీవితం బాగుపడాలని, నీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ రావాలని ఇలా చేస్తే ఇంత కష్టపడితేనే మనం ఒక లెవెల్కి వస్తామని మా నాన్న నీ మీద అధికారం చూపించాడు. కానీ నువ్వు దాన్ని ఇలాంటివన్నీ నేను భర్తగా ఎలా యాక్సెప్ట్ చేయాలన్నయ్యా, ఎలా చేయగలను అనుకుంటున్నావు? అసలు ఈ కాశీ నాకొద్దన్నయ్య అంటూ కాశీని కూడా అరెస్ట్ చేయించన్నయ్య, అప్పుడు తెలుస్తుంది అసలు మా నాన్న జైల్లో పడి ఎంత బాధపడ్డాడు అనేది కాశీ అరెస్ట్ అయితేనే తెలుస్తుంది, కాశీకి వ్యతిరేకంగా నేను సాక్ష్యం చెప్తానన్నయ్య అంటూ స్వప్న వస్తుంది. ఇక దాంతో జ్యోత్స్న వైరల్ని అరెస్ట్ చేసిన తర్వాత కాశీని అరెస్ట్ చేస్తారా? మరి అసలు ఏం జరిగింది? మరి అసలు కార్తీక్ వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడు? కాశీలో ఎలాంటి మార్పు తీసుకురాబోతున్నాడు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.